నమస్కారం ఈరోజు నలభై రెండో డివిజన్ కార్పొరేట్ అయినటువంటి చైతన్య రెడ్డి ఇక్కడ మాట్లాడుతూ ఉంది నిజంగా ఈరోజు ఇటువంటి ఒక ప్రెస్ మీట్ పెట్టాలి పెట్టుకోవడానికి నిజంగా చాలా బాధాకరంగా ఉంది మరి రెండు వేల ఇరవైలో నేను ఒక కార్పొరేటర్గా పోటీ చేసేటప్పుడు ఇక్కడ ఉన్నటువంటి కాంప్లెక్స్ ఉమ్మడి హస్తు మీద నేను మా బావగారు అలాగే ఇంకో పార్ట్నరు రెసిడేషన్ అయితే అతని ముగ్గురు కలిసి కూడా మీ ప్రాపర్టీని బాలాజీ సామ్యాన సప్లయర్స్ అనే ఒక పరం పేరు కూడా ఈ యొక్క ప్రాపర్టీని కొనడం జరిగింది ఆ తర్వాత దానిపైన ఒక ఫ్లోర్ని అంటే ఒక రెండు గదులు పార్టీ ఆఫీస్గా కన్స్ట్రక్షన్ చేసుకొని ముగ్గురు యొక్క సమ్మతం మీద నాతో పాటు మిగిలిన ఇరువురు పార్ట్నర్స్ యొక్క సమ్మతం మీద ఆ పార్టీ ఆఫీస్ కన్స్ట్రక్షన్ చేశాము మరి కట్టేటప్పుడు ఎటువంటి అబ్జెక్షన్ కూడా రైస్ చేయని వ్యక్తి రెండేళ్ల పాటు నేను అదే కార్పొరేటర్గా ఆఫీస్ని వినియోగించుకున్నప్పుడు ఏ అబ్జెక్షన్ రేస్ చేసినటువంటి చేయనటువంటి వ్యక్తి ఈరోజు అధికారం మారగానే వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారం పోయి టీడీపీ పార్టీ అధికారం రాగానే అధికార బలం ఉన్నటువంటి కొంతమంది లోకల్ నాయకుల అండ చూసుకొని ఈరోజు వెంకటేశ్వర రెడ్డి అనే వ్యక్తి పార్టీ ఆఫీస్ని నిర్దాక్షిణ్యంగా విచక్షణారహితంగా రహితంగా ఈరోజు పార్టీ ఆఫీస్ని కూలగొట్టడం జరిగింది మరి ఒక పార్టీ ఆఫీస్ని పగలగొట్టేటప్పుడు పార్టీకి సంబంధించినటువంటి సామాన్లు కానివ్వండి నా పర్సనల్ క్యాష్ కానివ్వండి లేదంటే ఫర్నిచర్ కానివ్వండి అన్నీ కూడా ఉన్నాయి మరి అటువంటి ఒక ఆఫీస్ని నాకు ఎటువంటి ఒక లీగల్ నోటీస్ లేకుండా ఎటువంటి ఇంటిమేషన్ లేకుండా అతనికి పగలగొట్టే రైట్ ఎక్కడి నుంచి వచ్చింది ఇంకో మాట కూడా అతను మాట్లాడచ్చు అత్త ఇవ్వట్లేదని మేము అత్తెక్కొట్టి తిరుగుతున్నామని పనికి మాన సొల్లు కబుర్లన్నీ భవానీపురం సెంటర్లో చెప్పుకుంటూ తిరుగుతూ ఉన్నాడు మరి ఇది గత రెండేళ్ల క్రితం ఆయన రాసిచ్చినటువంటి అగ్రిమెంటే ముగ్గురు కూడా సంతకాలు పెట్టడం జరిగింది మరి ఇక్కడ నాలుగు సంవత్సరాల వరకు ఫస్ట్ ఫ్లోర్ పార్టీ ఆఫీస్ కింద ఉపయోగించుకునే ఏర్పాటు ఫస్ట్ ఫ్లోర్కి ఎటువంటి అద్దె లేదు నాలుగు సంవత్సరాల తర్వాత ఖాళీ చేసే ఏర్పాటు అంటే రెండు వేల ఇరవై ఆరులో ఖాళీ చేసే ఏర్పాటు చేయించండి అప్పుడు ఇవ్వండి అని చెప్పేసి రాయడం జరిగింది మరి అది ఇక్కడ మూడో శాంతంగా వచ్చేసి వెంకటేశ్వరెడ్డి గారిది మీరు అందరూ కూడా ఒకసారి చూడొచ్చు ఎంత ఇదిగా అగ్రిమెంట్ రాసి వచ్చిన తరువాత కూడా ఈరోజు అధికార మార్గానే అగ్రిమెంట్లు మాయమైపోతాయండి ఇష్టానుసారకు వచ్చి పార్టీ ఆఫీస్ని పగలగొడితే ఈరోజు నాకు జరిగినటువంటి నష్టాన్ని ఎవరు పూడుస్తారు ఏ పార్టీ నాయకులు వచ్చి పూడుస్తారు ఏ రోజు కూడా నెల రోజులు దాటిపోయింది ఈరోజు పార్టీ అధికారం కోల్పి అయినప్పటికీ కూడా రోడ్డు మీదకి వచ్చి ఎటువంటి మాట మేము తోలేదు ఎవరిని ఎటువంటి ఇబ్బంది పరిస్థితుల్లో మేము తీసుకురాలేదు మా మానవును మేము బతుకుతా ఉంటే ఎందుకు మమ్మల్ని రోడ్డుకు లాగాలని చూస్తూ ఉన్నారు బడుగుబాట్టి సుబ్బారెడ్డి గారు అండి భవానీపురంలో ఎంతటి పేరు ఉందో అందరికీ తెలుసు ఈ రోజు ఆ గౌరవ మర్యాదలన్నింటినీ కూడా వంట కలిపే విధంగా వెంకటేశ్వర రెడ్డి ప్రవర్తిస్తూ ఉంటే నిజంగా ఒక ఆడపిల్లన ఇన్ని రోడ్డు మీద నా ఆఫీస్ కూలగొడుతున్నారు రక్షణ కల్పించండి అని చెప్పేసి ఈరోజు నేను భవని భవానీపురం పోలీస్ స్టేషన్కి ఫోన్ చేస్తే ఇదిగో అన్నారు కనీసం ఏ ఒక్క ఇటికరాయి కూడా పగలకు ముందు నేను ఫోన్ చేశాను గంట తర్వాత చూస్తే అంత అంతా కూడా పగిలిపోయింది ఎక్కడన్ని ప్రొటెక్షన్ ఏ డిపార్ట్మెంట్ వచ్చినా ప్రొటెక్షన్ కల్పించండి చెప్పండి రెండు రోజుల క్రితం సార్ ఇలా మాట్లాడుతున్నారు ఇలా పగలకొడుతున్నారు నాకు సపోర్ట్ చేయండి ప్రొటెక్షన్ కల్పించండి అని అధికారుల దగ్గరికి వెళ్ళా మాట్లాడుతూ ఉన్నారు చెప్తా ఉన్నారు మేము ఏదో ఒకటి తేల్చి చెప్పేదాకా దాని జోలికి వెళ్ళొద్దు పగలగొట్టద్దు అని పోలీస్ స్టేషన్లో చెప్పిన తర్వాత కూడా అతను పగలగొట్టడానికి ఎంతో ధైర్యం చేశాడు అనంటే ఎవరున్నారు అతను వెనకాల ఏ పార్టీ నాయకులు చేపిస్తూ ఉన్నారనేది ప్రజలందరూ కూడా ఒకసారి గమనించాలి అలాగే కింద భాగంలో పాపం మేము కొనకు ముందు నుంచి కూడా ఈశ్వర్ అనే వ్యక్తి అక్కడ టీ క్యాంటీన్ నడుపుకుంటా ఉన్నాడు అతని మీద కూడా దా దౌర్జన్యంగా దాడి చేసి ఖాళీ చేయించి సామాన్ బయటపడేస్తే కోర్టుకి వెళ్ళి టెంపరీ ఇంజక్షన్ ఆర్డర్ తెచ్చుకోవడం జరిగింది మరి అతను తెచ్చుకున్నటువంటి టెంపరీ ఇంజక్షన్ ఆర్డర్ని కూడా ఖండించి కోర్టు ఇచ్చినటువంటి ఆర్డర్ని ధిక్కరించి అర్ధరాత్రి కూడా అతని సామాన్లు మొత్తం ప్యాక్ చేసుకొని రెడ్డి గారు ఎక్కడికి తీసుకెళ్ళిపోయి ఇవాళకి కూడా అతని సామాన్లు అతను అప్పచెప్పలేదు ఈశ్వర్ రెడ్డి అనే అతని మీద అతను డ్రస్ట్ పేరు మీద కొట్టాడు ఈరోజు ఎక్కడి నుంచి వచ్చిందని అంత ధైర్యం అతనికి ఏ రోజు కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మేము ఎప్పుడూ కూడా ఇటువంటి పనికి మాల చర్యలకి దారితీయ లేదు ఎవరిని కూడా ఇబ్బంది పడిన పరిస్థితి లేదు ఏ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళని కొట్టండి వీళ్ళని కొట్టండి దౌర్జన్యాలు చేయండి ఏ రోజు కూడా చెప్పలేదండి